కోసమని శంకర భగవత్పాదులు ఇచ్చారు. ఈ ఈ శ్లోకం ప్రతిరోజు చదువుకోవాలి. మీరు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకుని ఎప్పుడైనా ఒకసారి కంచి క్షేత్రానికి వెళ్ళి అసుర సంధ్య వేళలో అమ్మవారి ముందు కాసేపు నిలబడి కంచి కామాక్షి అమ్మవారి యొక్క స్వరూపాన్ని మీరు బాగా మనసులో ముద్ర వేసుకుంటే ఈ శ్లోకాన్ని మీరు సాయంకాలం వేళ కాసేపు పద్మాసనం వేసుకుని ధ్యానం చేస్తూ ఒక్కసారి త్వయాహృత్వా వామం వపరి పరితృప్తేన మనసా అని చదువుకున్నారనుకోండి, మీకు శంకరుడు కామాక్షి అమ్మవారిలో కనపడతాడు, కామాక్షి అమ్మవారు శంకరుడిలో కనపడుతుంది. ఇద్దరూ కలిసి శివలింగంలో కనపడతారు, ఇద్దరూ కలిసి స్ఫటికలింగంలో కనపడతారు. ఆ స్ఫటికలింగానికి చుట్టుకున్నటువంటి పాము స్వరూపంలో అమ్మవారు కనపడుతుంది. చిట్ట చివరికి మీరు ఆ శ్లోకం చదవగా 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 ఒకనాడు అమ్మ కటాక్షించి తెర తీసేస్తుంది. తీసేసి అందుకే కామకోటి పీఠంలో కామాక్షి అమ్మవారిని అర్చన చేయడానికి రహస్యం అది. మీకు ఒక రహస్యం చెప్తాను. ఈ శ్లోకానికి చంద్రశేఖర పరమాచార్యులు వారు ఒకసారి వ్యాఖ్యానం చేశారు. చేసినప్పుడు ఏమైందో తెలుసా అండి? ఆయన ఉపన్యాసం చివరకు వస్తూ ఉండగా అమ్మవారిలో అయ్యవారు అన్న దర్శనం గురించి చెప్పవలసి వచ్చింది. చెప్పవలసి వచ్చేటప్పటికి ఇంకా ఆయన నోటి వెంట మాట రాలేదు, ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఎందుకని? అందుకే పరమాచార్యుల వారు పూజ చేస్తున్నా, పరమాచార్యుల వారు అభిషేకం చేస్తున్నా ఆ రోజుల్లో ఎగబడి వెళ్ళి చూసేవారు. ఎందుకో తెలుసా అండి? అసలు ఆ పూజ చేయడంలో ఉంది రహస్యం అంతా. మీరు పూజ పూజగా చెయ్యడం కాదు, మీరు పువ్వులు తీసి కామాక్షి అమ్మవారి దర్శనం చేస్తూ అమ్మవారిలో శంకరుడి దర్శనం. అందుకే శివుడు పెట్టుకునేటటువంటి ఆభరణాలన్నీ అమ్మవారి మీద ఉంటాయి. అమ్మవారిలో అయ్యవారు ఉంటారు, అయ్యవారిలో అమ్మవారు ఉంటారు. ఎలాగో తెలుసా అండి? ఏమండి మరి అమ్మవారిలో అయ్యవారు ఉన్నారని ఇక్కడ మీరు సమర్థించేశారు, మరి అయ్యవారు ఒక్కరే కనబడి అమ్మవారు కనబడింది చూపించండి మీరు నాకు అనొచ్చు. మీరు నటరాజస్వామి ఏమిటి చిదంబరంలో? చిదంబరంలో నటరాజు ఒక్కరే ఉంటారు బయట, శివకామ సుందరి లోపల ఉంటుంది. నటరాజు బయటికి వచ్చి నాట్యం చేస్తున్నాడంటే, సృష్టి స్థితి లయ కారకుడు అయ్యాడంటే లోపల అమ్మవారు శక్తి స్వరూపంగా ఉండి చేయిస్తోంది. శక్తి కనపడదు, పైన జరిగేటటువంటి పరిపాలన కనపడుతుంది. ఫ్యాన్ తిరగడం కనపడుతుంది, ఫ్యాన్ని తిప్పుతున్నటువంటి విద్యుత్ కనపడుతుందా? కనపడదు. అందుకని నటరాజు కనపడతాడు. నటరాజు యొక్క శివకామ సుందరి లోపల ఉంటుంది గుళ్ళో.
అందుకని ఇప్పుడు శివకామ సుందరి ఎక్కడుంది? నటరాజు యొక్క నాట్యంలో ఉంది. మీరు చూడగలిగితే అయ్యవారిలోనే అమ్మవారుంది, ఇక్కడ అమ్మవారిలోనే అయ్యవారుంది. ఒక్కొక్క చోట అయ్యవారు అమ్మవారు కలిసి కనపడతారు. ఎలా? అర్ధనారీశ్వరుళ్ళ. ఇలా మనం కనపడగలమా? మనం కనపడలేము. అలా ఎవరు కనపడగలరు? ఒక్క శంకరుడు కనపడతాడు. అందుకే దేవతామూర్తులన్నింటికీ వారి శక్తి వారితో కలిపేసి చూపిస్తారు. బ్రహ్మగారు తన భార్యని నాలుక మీద పెట్టుకుంటాడు. అదేమిటండి, ఎవరైనా మా ఆవిడంటే నాకు ఎంతో ప్రేమ అనుకోండి, నేను ఉపన్యాసానికి వచ్చేటప్పుడు నాలుక మీద పెట్టుకుని మా ఆవిడ్ని తెచ్చుకున్నాను అనుకోండి, వీడు పిచ్చాడా వెర్రాడా అంటారు. అసలు ఎలా మోస్తాను? మరి బ్రహ్మగారు ఎలా మోస్తున్నారు సరస్వతీదేవిని? శ్రీ మహావిష్ణువు గుండెల్లో పెట్టుకున్నారు. ఎంత భార్య ఉంటే ప్రేమైతే మాత్రం ఈ రెండు పక్కల రెండు పీటలో ఉయ్యాల్లో కట్టుకుని తాళ్ళెట్టి ఇక్కడ శ్రీదేవిని ఇక్కడ భూదేవిని కూర్చోపెట్టుకుని ఆయనేమో నానా కష్టాలు పడి మోసుకొచ్చి ఉయ్యాల ఎక్కి కూర్చుని, అన్నమాచార్యులు వారైతే దెప్పి పొడిచారు, చాలేవయ్యా సిగ్గు లేకుండా ఇంకా ఉయ్యాలు లూగుతున్నావు అని. ఆయన ఉయ్యాల లూగుతుంటే ఇద్దరు భార్యల్ని పెట్టుకుని ఉభయనాంచారులతోటి సహస్రదీపాలంకార సేవలో నాకు అర్థమైపోయింది నీకు ఇంకా చంటి పిల్లాళ్లాగా ఇద్దరు భార్యల్ని పక్కన పెట్టుకుని పిల్లలందరం మేము కూర్చుంటే షష్ఠి పూర్తికి పిల్లలందరూ అమ్మని నాన్నగారిని చూద్దామని వచ్చారనుకోండి, పిల్లలందరితోటి అమ్మా నాన్నగారు మాట్లాడితే ఆ వయస్సు వచ్చాక అందంగా ఉంటుంది. కానీ పిల్లలందరినీ ఒరే చక్కగా కూర్చోండని అమ్మా నాన్నగారు పక్క పక్కన ఉయ్యాలు ఎక్కి కూర్చుని ఒకళ్ళ మీద పడిపోతూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతూ ఉయ్యాలు లూగారనుకోండి, ఎలా ఉంది? ఏడు మా అమ్మా నాన్నగారు అసహ్యంగా డెబ్బై ఏళ్ళ వయసు వచ్చి అనిపిస్తుంది. అలా నువ్వేమిటయా ఉభయనాంచారులు ఎట్టుకుని సాయంకాలం అయ్యేటప్పటికీ సహస్రదీపాలంకార సేవా మంటపంలో ఇలా ఉయ్యాలు లూగుతుంటావు పిల్లలు ఎదురుగుండా అని, ఆ నాకు అర్థమైందన్నారు అన్నమాచార్యులు వారు. నీకెందుకు వచ్చిందో తెలుసా ఈ అలవాటు అసలు? అలల్ల చెంచలమైన ఆత్మలందుండని కలవాటు చేసే నీ ఉయ్యాల. ఎంత తత్వం అండి ఈ. అసలు నువ్వు స్వామి నీకు కదలిక లేదు, నువ్వు ఆత్మస్వరూపుడివి. కానీ మాకు ఈ ఊపిరి తీసి ఊపిరి విడిచిపెట్టినప్పుడు మనస్సు సంకల్ప వికల్ప సంకల్ప వికల్ప సంఘాతమై అది కదులుతోంది మనస్సు. ఆ మనస్సు యొక్క కదలికని చూపించడానికి నువ్వు కదులుతున్న ఉయ్యాలనెక్కి ఊగుతున్నట్టు చూపిస్తున్నావు. లోపల ఉండి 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 కదిలే మా మనస్సు యొక్క అలవాటు నీ మీద పడిపోయిందయా స్వామి, అందుకని ఉయ్యాలలో కనపడుతున్నావు. కానీ తండ్రి, లేకపోతే నువ్వు ఉయ్యాలలుగాలా అని అన్నమాచార్యులు వారు స్తోత్రం చేశారు. అలా అమ్మవారు అయ్యవారు ఎప్పుడూ ఇద్దరూ కలిసే ఉంటారు. ఒకనాడు అర్ధనారీశ్వరుడిగా కనపడతాడు. కనబడినప్పుడు శివుడు సగభాగం ఉంటాడు, అమ్మవారు సగభాగం ఉంటుంది. అప్పుడు వెళ్ళి, ఏమండి is it humanly possible, అలా ఎలా ఉంటారండి, మా ఆవిడ నాలో సగం ఉంటుందా? ఈ వెర్రి ప్రశ్నలు వెయ్యకు.
ఎందుకని? నీకు అర్థం అవడానికి ఒక సగుణ రూపాన్ని పెట్టారు అక్కడ. నీకు చేత కాదని అనంతమైన బ్రహ్మాండములో నిర్గుణ పరబ్రహ్మమునందు కదిలేటటువంటి ఆత్మ చైతన్య శక్తి స్వరూపమైన అమ్మవారితో కలిసి అయ్యవారు ఉంటారు. దానివల్ల ప్రపంచం వచ్చింది అంటే నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావని నీ చేత నమస్కరింపచేసి నీకు జ్ఞానం ఇవ్వడానికి అర్ధనారీశ్వర స్వరూపాన్ని అక్కడ పెట్టారు పార్వతీ పరమేశ్వరుల్ని. ఒకనాడు ఇద్దరు అర్ధనారీశ్వరులుగా ఉండరు, ఇద్దరు ఎవరికి వారు ఉంటారు, పార్వతీ పరమేశ్వరులుగా ఉంటారు. ఒకనాడు అర్ధనారీశ్వరులుగా ఉంటారు. ఒకనాడు అమ్మవారు ఆయనలోకి వెళ్ళిపోయి కేవలం దక్షిణామూర్తిగా ఆయన ఒక్కడే కూర్చుంటాడు. ఒకనాడు అమ్మవారు ఉన్న లోపల కూర్చుని అయ్యవారు బయట పరిపాలన చేస్తూ కనబడతాడు నటరాజుగా. ఒకనాడు అమ్మవారు పరిపాలన చేస్తూ ఉంటుంది, తాను ఏకాంబరేశ్వరుడై లోపల కూర్చుంటాడు కంచిలో కామాక్షిగా. కామాక్షి అమ్మవారి దర్శనం అందుకే అంత శక్తివంతం. కామాక్షి అమ్మవారు ఏం చేస్తుంది? పరబ్రహ్మ స్వరూపము, కకారము మకారము అక్షులుగా కలది. మకారం అంటే విష్ణుశక్తి అయిన లక్ష్మి, కకారం అంటే బ్రహ్మశక్తి అయినటువంటి సరస్వతి. ఇద్దరినీ రెండు కన్నులుగా పెట్టుకున్నటువంటి అమ్మ ఎవరో ఆవిడ కామాక్షి, అంటే ఆవిడ పరబ్రహ్మ స్వరూపం. ఆ కామాక్షి అమ్మవారు మొన్న కంచి వెళ్ళినప్పుడు మనం దర్శనం చేశాం కదమ్మా, ఎలా ఉందమ్మా? ఆవిడ చంద్రరేఖని ధరిస్తుంది, ఆవిడ మూడు కన్నులతో ఉంటుంది. మీరు శ్రీ సూక్తం అంతా చెప్పేసిన తర్వాత చిట్ట చివర ఏమంటున్నారు? సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా వరాంకుశౌపాశమభీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్క కోటి ప్రతిభాం త్రినేత్రాం అంటున్నారా? త్రినేత్రాం అంటున్నారా? మూడు కన్నులు ఉన్నాయమ్మా అన్నారా మీరు? మూడు కన్నులు ఎక్కడ అమ్మవారికి అంటే అయ్యవారే అమ్మవారిగా కనబడుతున్నారు. అమ్మవారి పూజ చేశామండి మేము, అయ్యవారి పూజ చేయలేదండి అన్నారనుకోండి, అంటే మీరు ఇంకా ఆ పరిణతిని పొందలేదు. అమ్మవారిలో అయ్యవారిని, అయ్యవారిలో అమ్మవారిని, ఈ రెండూ చూడడం రాలేదు. ఇలా సీరియస్ గా ఈ మాటల్ని చెప్తే వినడం కష్టం అవుతుందేమోనని, అమ్మవారు అయ్యవారి శరీరాన్ని దొంగతనం చేసిందేమోనని అనుమానం వస్తోందని, అందుకని ఎరుపుందని, అందుకని మూడు కన్నులున్నాయని, అందుకని కుచుములు కనబడుతున్నాయని, అందుకని ఆ అర్ధచంద్రుడు కనబడుతున్నాడని ఆరోపణలు ముందు పెట్టి, ఏమిటి ఆరోపణలని లోపలికి వెళ్ళి ఆలోచిస్తే పార్వతీ పరమేశ్వరులు ఒకటే అయి ఉంటారనేటటువంటి రహస్యాన్ని మనకి చెప్పడం కోసమని శంకరాచార్యులు వారు ఇంత అందమైన శ్లోకాన్ని, అందున నిందాస్తుతి, పైకి ఏదో దెప్పి పొడుస్తున్నట్టుంటుంది, కానీ లోపల మాత్రం అపారమైనటువంటి జ్ఞానాన్ని ఆవిష్కరిస్తారు. అంత అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మన కోసమని శంకర భగవత్పాదులు ఇచ్చారు. ఈ ఈ శ్లోకం ప్రతిరోజు చదువుకోవాలి.
మీరు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకుని ఎప్పుడైనా ఒకసారి కంచి క్షేత్రానికి వెళ్ళి అసుర సంధ్య వేళలో అమ్మవారి ముందు కాసేపు నిలబడి కంచి కామాక్షి అమ్మవారి యొక్క స్వరూపాన్ని మీరు బాగా మనసులో ముద్ర వేసుకుంటే ఈ శ్లోకాన్ని మీరు సాయంకాలం వేళ కాసేపు పద్మాసనం వేసుకుని ధ్యానం చేస్తూ ఒక్కసారి త్వయా హృత్వా వామం వపరిపరితృప్తేన మనసా అని చదువుకున్నారనుకోండి, మీకు శంకరుడు కామాక్షి అమ్మవారిలో కనపడతాడు, కామాక్షి అమ్మవారు శంకరుడిలో కనపడుతుంది. ఇద్దరూ కలిసి శివలింగంలో కనపడతారు, ఇద్దరూ కలిసి స్ఫటికలింగంలో కనపడతారు. ఆ స్ఫటికలింగానికి చుట్టుకున్నటువంటి పాము స్వరూపంలో అమ్మవారు కనపడుతుంది. చిట్ట చివరికి మీరు ఆ శ్లోకం చదవగా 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 ఒకనాడు అమ్మ కటాక్షించి తెర తీసేస్తుంది. తీసేసి అందుకే కామకోటి పీఠంలో కామాక్షి అమ్మవారిని అర్చన చేయడానికి రహస్యం అది. మీకు ఒక రహస్యం చెప్తాను. ఈ శ్లోకానికి చంద్రశేఖర పరమాచార్యులు వారు ఒకసారి వ్యాఖ్యానం చేశారు. చేసినప్పుడు ఏమైందో తెలుసా అండి, ఆయన ఉపన్యాసం చివరకు వస్తూ ఉండగా అమ్మవారిలో అయ్యవారు అన్న దర్శనం గురించి చెప్పవలసి వచ్చింది. చెప్పవలసి వచ్చేటప్పటికి ఇంకా ఆయన నోటి వెంట మాట రాలేదు, ఆయన ధ్యానంలో వెళ్ళిపోయారు. ఎందుకని? అందుకే పరమాచార్యుల వారు పూజ చేస్తున్నా, పరమాచార్యుల వారు అభిషేకం చేస్తున్నా ఆ రోజుల్లో ఎగబడి వెళ్ళి చూసేవారు. ఎందుకో తెలుసా అండి, అసలు ఆ పూజ చేయడంలో ఉంది రహస్యం అంతా. మీరు పూజ పూజగా చెయ్యడం కాదు, మీరు పువ్వులు తీసి కామాక్షి అమ్మవారి దర్శనం చేస్తూ అమ్మవారిలో శంకరుడి దర్శనం, చిదంబరం వెళ్ళి నటరాజుని చూస్తూ శివకామసుందరిని అయ్యవారిలో చూడటం, ఈ తత్వం మీకు వచ్చిందనుకోండి. అందుకే ఇదే తత్వద్రూపం సకలమరుణామస్త్రినయనం అంటారు శంకరాచార్యుల వారు. ఈ తత్వం మీకు కాని గోచరించింది అనుకోండి, మనస్సు ఆనందంతో నిండిపోయి నోట మాట రాక అలా ఉండిపోతారు. ఉండిపోతే ఏమవుతుందో తెలుసా అండి, అమ్మవారు పరిగెత్తుకొచ్చేస్తుంది. ఆ పొంగు ఇంకా ఆవిడ తట్టుకోలేదు, ఈయనకు వచ్చిన పొంగుకి ఆవిడ వస్తుంది. మీకు దీనికి నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి చంద్రశేఖర పరమాచార్యుల వారు పర్యటనలో ఉన్నారు. పర్యటనలో ఉండి ఒక రోజున అమ్మవారికి విశేషమైన అర్చన జరుగుతోంది. ఇవాళ తల్లికి అర్చన జరిగింది కనుక ఎందుకో అమ్మవారు ఇవాళ ఈ ఉదాహరణ నా మనస్సులో ప్రచోదనం చేయించింది. అర్చన చేస్తూ అమ్మవారికి మంచి పట్టుబట్ట తీసి కట్టారు. తెర వేసి కడతారు అమ్మవారికి. కట్టారు. కట్టి అలంకారం చేస్తుంటే సభలో ఎక్కడో చివర కూర్చునుంది ఒక ఆవిడ. ఒక పిల్లని తీసుకొచ్చింది ఆవిడ. ఆ పిల్ల అమ్మ నాకు ఆ పట్టు చీరిచ్చేయమనవే, అమ్మ నాకు ఆ పట్టు చీరిచ్చేయమనవే అంటోంది. తప్పే, కంచికామకోటి పీఠాధిపతులు, నడిచే దేవుడని పేర్గాంచిన వారు, జగద్గురువులు చంద్రశేఖర పరమాచార్యుల వారు స్వయంగా అర్చన చేశారు అమ్మవారికి. ఇవాళ అర్చన చేసి అమ్మవారికి చీర అలంక, మీరు పరమాచార్యులు వారు పూజ చేస్తున్నప్పుడు చూడాలి, వెలిగిపోతుండేవారు ఆయనే. పూజ చేత మీరు ప్రకాశించాలి, అమ్మవారి అనుగ్రహం పడి. అది భావతాదాత్మ్యత అంటే. అందుకు చూడ్డానికి వెళ్ళి పొంగిపోయేవారు ఆయన్ని. అని ఆ చీర అలా అడగకూడదమ్మా, తప్పు, అడగకూడదు అడగకూడదు అంది. అన్న తర్వాత పూజ అయిపోయింది, అందరికీ తీర్థం ఇస్తున్నారు పరమాచార్యులు వారు. ఆ తీర్థం కోసమని అందరూ వస్తున్నారు, చెయ్యి చాపుతున్నారు. ఈ పిల్లని పట్టుకుని ఆవిడ కూడా క్యూలో వస్తోంది. అమ్మా నాకు ఆ చీర ఇచ్చేయమనవే, అమ్మా నాకు ఆ చీర ఇచ్చేయమనవే అంటోంది. నువ్వు అలా అడగకూడదే, నువ్వు అలా అడగకూడదే, అక్కడికి వెళ్ళి కానీ గబుక్కుని అంటావేమో అని ఆవిడ ఏం చేసిందంటే ఇంకో కొంచెం అంత దూరంలోకి వచ్చేశాక ఇక పరమాచార్యులు వారి చెవిలో ఆ మాట పడకూడదని ఈ పిల్ల నోరు ఎడం చేత్తో గట్టిగా మూసేసింది. మూసేసి ఆ పిల్లని దగ్గర దాకా తీసుకొచ్చి తను తీర్థం పుచ్చేసుకుని ఈ పిల్ల కుడి చెయ్యి ఎత్తి తీర్థం ఇచ్చింది. తీర్థం తీసుకుని ఆ పిల్ల నోట్లో పట్టి తీసుకెళ్లిపోతోంది. ఆగన్నారు పరమాచార్యులు వారు. ఆగమని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి కట్టినటువంటి వస్త్రం విప్పి ఆ పిల్ల చేతిలో పెట్టేశారు. ఆయన గ్రహించారు, అమ్మవారు వచ్చింది బాలాస్వరూపంలో కైంకర్యాన్ని స్వయంగా పుచ్చుకుని వెళ్ళడానికి. మీరు నమ్మగలిగితే, మీకు నమ్మే విశ్వాసం ఉంటే అమ్మ వచ్చి పుచ్చుకుని తీరుతుంది. ఇవాళ కూడా అమ్మ వచ్చింది, పుచ్చుకుంది పూజ. లేకపోతే అంత ఘనంగా ఒక్క నాటిక ఆవిడ జరగనివ్వదు. ఆవిడకి కాని తేడా వచ్చిందా, ఇక్కడ సరిగ్గా జరగలేదని ఆవిడకి అనుమానం వచ్చిందా, ఆప్చేస్తుంది ఆవిడ. అలా ఆపకుండా అంత పూజ చేయించి అంతమంది సువాసినుల్ని పంపించిందంటే ఆ తల్లి అనుగ్రహాన్ని ప్రసరించి తీరింది. ఇది అమ్మవారి శక్తి అంటే. అటువంటి తల్లి మీకు అమ్మవారిలో అయ్యవారిని, అయ్యవారిలో అమ్మవారిని చూసేటటువంటి శక్తి ఎందుకు ఇవ్వదు? ఇచ్చి తీరుతుంది. అలా ఇవ్వగలిగినటువంటి ఒక అమృత గుళికని శంకరాచార్యులు వారు చెత్తి మీ చేతిలో పెట్టేశారు.